Hi అండి, అందరికీ నమస్కారం. నేను గీతా భగత్. మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి, పైసా వసూలు చేయడానికి ఒక సినిమా మన ముందుకు వచ్చేస్తుందండి. నాకు నేనే సాటి, నాకెవరూ లేరు పోటీ అంటూ యాక్షన్తో, డబల్ యాక్షన్తో త్రిబుల్ హ్యాట్రిక్ కొట్టడానికి కృష్ణార్జున యుద్ధం మన ముందుకు వచ్చేసింది. అంటే కృష్ణుడు ఆయనే, అర్జునుడు ఆయనే. మరి అసలు ఈ యుద్ధం ఎలా మొదలైంది, మధ్యలో ఏమైంది, ఎలా ముగిసింది తెలుసుకోవాలంటే ఇద్దరు మనతో ఉన్నారు, నాని అండ్ అనుపమ పరమేశ్వర్. వాళ్ళిద్దరితో మాట్లాడి తెలుసుకుందామా రండి. హాయ్ అను.
హలో.
హాయ్ నాని గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, హాయ్. బాగున్నా. ప్రతి రిలీజ్ ముందుండే స్పేస్లో ఉన్నాను.
చాలా మీ కదా, సీరియస్లీ కాదు, మీ సినిమా రిలీజ్ అవుతుంటే మేము చాలా బాగుంటాం అనమాట.
యా,
Because cinema బాగుంటుందని ఆల్రెడీ మాకు తెలిసిపోతూ ఉంటుంది.
thank you.
నాకు తెలిసి దారి చూడు దుమ్ము చూడు, ఇది థియేటర్స్ వైపు దారి చూపిస్తూ దుమ్ము లేపడానికి ఒక సినిమా వస్తుందని అర్థమవుతుంది మాకు.
అసలు ఆ సాంగ్ వైల్డ్ ఫైర్ అయిపోయిందండి. అవును అవును
బాప్రే, నిజంగా అంటే పాట రా మామూలుగా అంటూ ఉంటాం పాటలు పాడుకునేటట్టు ఉండాలని. పాట పాడడం రాని వాళ్ళు కూడా ఈ పాట పాడేయచ్చు, because ఆ ట్యూన్ అంత ఈజీగా ఉంది, చక్కగా ఉంది పాడుకోవడానికి.
అవును అవును అవును. కార్లో వెళ్తుంటే కూడా మన కార్లో రేడియోలో అదే వస్తుంది, ఎక్కడ సిగ్నల్ దగ్గర ఆగితే పక్కన ఆటోలో అదే వస్తుంది. So and it's like everywhere. Yeah
I think మీ కార్లో కూడా ఎక్కువ ప్లే అయిన పాటేమో నాకు తెలిసినంత వరకు. అవునా?
యా మేము బాగా ఎంజాయ్ చేసాం. అండ్ మా కార్లో కంటే కూడా అది షూట్ చేసినప్పుడు ఫస్ట్ టైం పొల్లాచిలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర ఒక పాతిక రోజులు నెల రోజులు అక్కడే ఉన్నాం పొల్లాచిలో షూటింగ్ అప్పుడు. ప్రతిరోజు సాయంత్రం కూర్చొని ఈ సీన్ గురించి ఏం డిస్కషన్ ఉన్నా ఏమున్నా సరే బ్యాక్గ్రౌండ్లో అది ప్లే అవుతుండే.
అండ్ చాలా తక్కువ కదా ఈ రోజుల్లో, అంటే ఇప్పుడు కొంచెం మారుతున్నాయి రోజులు అని చెప్పొచ్చు, ఎందుకంటే సినిమాలు మారుతున్నాయి, చూసే విధానం కూడా మారుతుంది, అండ్ పాటలు కూడా మారుతున్నాయి, పదాలు కూడా అచ్చమైన తెలుగు పదాలు.
అవును అవును అవును
అండ్ ఇందులో అయితే లిరిక్స్ అద్భుతంగా ఉంటాయి.
అవును.
సూపర్.
యా, ఒరిజినల్ యాక్చువల్లీ ప్రాపర్ చిత్తూరు జిల్లా ఆ స్లాంగ్ ఉన్న లిరిక్స్ అనమాట.
బులుగు చక్క వేసిన పిల్లడా.
ప్రాపర్ అంత తెలుగు జానపదం వచ్చి చాలా కాలం అయింది.
రైట్.
అందుకే మన I think audience కూడా అంతగా రిసీవ్ చేసుకున్నారు.
మామూలుగా అయితే భాగవతం ప్రకారం తెలిసింది కృష్ణుడు అర్జునుడు వెనకాలుండి నడిపిస్తాడు యుద్ధాన్ని అని.
యా, అవును.
కానీ ఇక్కడ అంటే ఒక షాట్లో అర్జునుడు వెనకాల నిజంగా కృష్ణుడు నిలబడి ఉంటాడు ట్రైలర్లో చూస్తే.
యా, కృష్ణుడు ముందుంటాడు, కృష్ణుడు ముందుండి నడిపిస్తాడు, అర్జునుడు వెనకుంటాడు.
సో ఏం సార్, కృష్ణుడు ముందుంటాడు, అర్జునుడు వెనకుంటాడు.
ఆ పా దానికి దీనికి డైరెక్ట్ సంబంధం లేదండి, పేర్లు మాత్రమే మ్యాచ్ అని.
ఓకే
బట్ యుద్ధం అన్న విషయం మాత్రం మ్యాచ్ అవుతుంది. యుద్ధం అంటే లిటరలీ మరి రథాలు గుర్రాలు ఆ టైప్ యుద్ధం కాదు, it's contemporary film.
okay
ఇద్దరు ఎలాంటి సిచ్యువేషన్లో కలిశారు, దేనికి వాళ్ళు ఫైట్ చేయాల్సి వచ్చింది, అండ్ వాళ్ళ స్టోరీస్ ఏంటి, వాళ్ళ లవ్ స్టోరీస్ ఏంటి, వాళ్ళ ఫన్ ఏంటి, ఇదే సినిమా.
ఓకే. అండ్ ఈ సినిమాలో అనుపమ గారిని చూస్తుంటే అంటే న్యాచురల్ యాక్టర్ న్యాచురల్ యాక్టర్ మీకు ఉంది, న్యాచురల్ స్టార్ నాని అని. అండ్ ఆవిడ చాలా న్యాచురల్గా నటిస్తారు. ఆవిడ చేసిన సినిమాలు చూస్తే అందరికీ, అందుకే చాలామంది తెలుగు ఆడియన్స్ ఫిదా అయిపోయారు, ఫ్యాన్స్ అయిపోయారు అనమాట. సో మీరు చెప్పండి, మీరు ఇలా ఈ ప్రాజెక్టులోకి మీ లక్కీ లెగ్ ఎలా ఎంట్రీ ఇచ్చింది?
అయ్యయ్యో అలా మాట్లాడకండి.
I was lucky to work with good good team, అంతే, దానికంటే ఎక్కువ ఏం లేదు.
ఓకే.
అండ్ ఈ ఫిల్మ్ ఏంటంటే గాంధీ గారు వచ్చి he gave me a narration, short narration, చిన్న narration, and immediately I said yes. అంటే నాకు చాలా నచ్చింది ఆ సీన్స్ డిజైన్ చేసిన విధాలు అండ్ ఆ స్క్రీన్ ప్లే అయితే, ఆ fast speed of the film అయితే, లైక్ నేను ఇప్పటి వరకు అలాంటి ఒక ఫిల్మ్ చేయలేదు. సో నాకు కొత్తగా అనిపించింది, ఫ్రెష్గా అనిపించింది. So I thought why not I do this film, and specially నాని గారు is there, so మనం రిలాక్స్గా we can do a film.
రిలాక్స్డ్గా ఏంటి, ఏం మ్యాజిక్ చేస్తారు అంత రిలాక్స్ అవ్వడానికి?
ఆ కాన్ఫిడెన్స్, how you how do you select scripts, అది ముందు చెప్పండి, నాకు నాకు కూడా హెల్ప్ అవుతుంది, చెప్పండి.
ఆటోమేటిక్గా you know ఎదురుగా ఉన్న star బాగా.
But you also selected the same script, no?
so తను కూడా next
I selected.
అది ఓకే, బట్ లైక్ అవునండి,
<laughs> So అదే అలాగే నీకు నచ్చి కదా నువ్వు చేస్తున్నావు, నాకు నచ్చినవి చేస్తాను అంతే.
ఆయనతో కష్టం అండి.
Same logic applies.
చాలా ఎక్స్పీరియన్స్ కదా.
కాదు అంటే ఆవిడ ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నారు కానీ ఫ్యూచర్లో కూడా ఫాలో అవుతా అంటున్నారు మిమ్మల్ని. అసలు ఎలా ఇలా సెలెక్ట్ చేసుకుంటారు,
అవునండి, ఆ ప్యాటర్న్.
ఏం లేదండి, సుత్తి చెప్తుంది అంతే, ఏం మంత్రం ఏం లేదండి.
ఆ సక్సెస్ సూత్రం ఏమిటి, మంత్రం ఏమిటి అని అడుగుతున్నారు ఆవిడ.
విన్నప్పుడు అది మనం పిచ్చి పిచ్చి లెక్క లేకుండా ప్రేక్షకులు అనే వాళ్ళు ఎవరో మనకు తెలియని వాళ్ళు, వాళ్ళని ఇంప్రెస్ చేసేయాలి అది అలా కాకుండా మనం ప్రేక్షకులని నమ్మి మనకు నచ్చింది అందరికీ నచ్చుతుందని హానెస్ట్గా ఒక కథ విని అది ఆ కథ మనకు నచ్చితే చేసేయటం, అంతకు మించి ఎక్కువ ఆలోచించకూడదని.
ఓకే ఓకే. అండ్ ప్రీవియస్లో మీరు చెప్పారు ఏ డైరెక్టర్ చేయలేదు, గాంధీ గారు మాత్రం ఏ షాట్ అన్నా చేస్తున్నప్పుడు ఎలా ఉంది, బాగుందా లేదా అని మీ దగ్గరికి వచ్చి తెలుసుకొని చేశారు అని చెప్పి. సో ఎందుకని అలా మీరు బాగా
షార్ట్ అని కాదండి, జనరల్గా అంటే గాంధీకి ఫస్ట్ నుంచి అంటే నా సినిమాలన్నీ చూస్ చేసేవాడు తను నేను చాలా ఇష్టం. అండ్ నాకు కూడా గాంధీ అంటే చాలా ఇష్టం. బేసిక్గా ఆ పిలిచే పిలుపులో కానీ దాంట్లో అంత బోల్డ్ అంత ఎఫెక్షన్ ఉంటుంది గాంధీతో మాట్లాడేటప్పుడు కూడా.
అండ్ అందరికీ గాంధీ అంటే ఇష్టం.
నాని అన్న చాలా ప్రేమతో, నాని అన్న నన్ను ఎప్పుడు పిలవలేదు అలా.
ఓ ఓకే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.